శరీరంలోని ముఖ్యమైన భాగాల్లో లివర్ కూడా ఒకటి. కాలేయం ఎన్నో రకాల పనులను చేస్తుంది. శరీరంలో ఉన్న విష పదార్థాల్ని బయటికి పంపి రక్షణగా నిలుస్తుంది. అయితే మనకు తెలియకుండానే చెడు ఆహారాలు తిని లివర్ ఆరోగ్యాన్ని చేజేతులా పాడు చేసుకుంటాం. లివర్ ఫెయిల్యూర్ కారణంగా అనేక మంది మృత్యువాత పడుతున్నారు. మంచి ఆహారం తీసుకోవడం ద్వారా లివర్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చంటున్నారు నిపుణులు. అందుకు ఖచ్చితంగా మన ఆహారంలో మార్పులు చేసుకోవాల్సిందే. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచే ఆ ఆహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు బ్లూ అండ్ బ్లాక్ బెర్రీలు చక్కగా సహాయపడతాయి. ఇవి కడుపులోకి వెళ్లి సూపర్ ఆక్సిడైజ్ ఫార్ములేషన్ని స్పీడ్గా జరిగేలా చేస్తుంది. దీనివల్ల టాక్సిఫికేషన్ కూడా వేగంగా జరుగుతుంది. కణాలు దెబ్బతినకుండా చేస్తాయి. అలాగే జామ పండ్లు కూడా లివర్ ఆరోగ్యానికి ఎంతో మంచివంటున్నారు నిపుణులు. మనకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ తక్కువ ధరలో దొరుకుతాయి జామ పండ్లు. వీటిలో విటమిన్ సి అత్యధికంగా లభిస్తుంది. వీటిని తినడం వల్ల లివర్ పాడవకుండా ఉంటుంది. లివర్ డాటిఫికేషన్కి విటమిన్ సి ఎంతో అవసరం. మన లివర్ని చక్కగా కాపాడే మరో ఆహారం ద్రాక్ష పండు. వీటిని మనం ఆహారంలో చేర్చుకుంటే కాలేయం ఆరోగ్యంగా ఉంటుంది. ద్రాక్ష తినడం వల్ల ఫ్యాటీ లివర్ సమస్య తగ్గిస్తుంది. అలాగే కణాలు దెబ్బతినకుండా చేస్తుంది. అవకాడో కూడా లివర్ ఆరోగ్యంగా ఉంచేలా చేస్తుంది. ఇందులో ఉండే గ్లూటాథియోన్ లివర్ డిటాక్సిఫికేషన్కు చాలా ఉపయోగపడుతుంది. విష పదార్థాల్ని బయటికి పంపించడంలో అవకాడో ఎంతో సహాయపడుతుంది. ఫ్యాటీ లివర్ సమస్యతో ఉన్నవారు అవకాడో తింటే ఎంతో మంచిది.